డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. అలాంటిది డొనాల్డ్ ట్రంప్ చూసుకుంటే కనుక వీసాకి సంబంధించి, ట్యాక్స్ కి సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు ఆయన. సో నేపథ్యంలో 25% వరకు ఉన్న సుంకాలను కూడా ఏకంగా 50% చేస్తూ ఆయన కీలకమైన డెసిషన్స్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది మొన్న చూసుకుంటే కనుక 50% ఉన్న ట్యాక్స్ ని కూడా ఆయన ఏకంగా రెండో ఫేజ్ లో మళ్ళీ ఆ ట్యాక్స్ ని సుంకాలను పెంచుతామంటూ మరోసారి డిక్లరేషన్ చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్ అవకతవకలైన డెసిషన్స్ అయితే తీసుకుంటారని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు పక్కన పెడితే అంతకుముందు కాశ్మీర్ అటాక్ ఎంత పెద్ద సంచలనంగా మారుతుందో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో తానే ఆపరేషన్ సింధూర్ని ఆపినట్టు, తానే మీడియేషన్ వహిస్తున్నట్టు డొనాల్డ్ ట్రంప్ అయితే ట్రై చేశారు, ఒక బిల్డప్ అయితే కొట్టారని చెప్పొచ్చు. అలాంటిది ప్రధాని మోదీ అయితే దాని ముందుకు పాలనివ్వలేదు. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ని సపోర్ట్ చేస్తూ చంకనేసుకున్న ట్రంప్ పాకిస్తాన్ కి ఆయుధాలు సప్లై చేయడం కానివ్వండి, మిసైల్స్ సప్లై చేయడం కానివ్వండి, ఇలాంటివి చేశారని చెప్పొచ్చు. అయితే విషయాన్ని కూడా న్యూయార్క్ టైమ్స్ వాళ్ళు అప్పుడైతే ప్రచురించాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత చాలా సార్లు డొనాల్డ్ ట్రంప్ మోదీని కాల్ చేయడానికి అయితే ట్రై చేశారని చెప్పొచ్చు. అంటే దీని తర్వాత కూడా G7 అంటే కెనడాలో జరిగిన G7 సదస్సుకు మోదీ అయితే వెళ్ళారని చెప్పొచ్చు. అప్పుడు మోదీ వెళ్ళే సమయానికి అప్పటికే డొనాల్డ్ ట్రంప్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు. దాని తర్వాత మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ మోదీ గారికి కాల్ చేసి అమెరికా రావాలంటూ కూడా ఒక ఇన్విటేషన్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. అయితే మోదీ చూసుకుంటే కనుక ఆ ఇన్విటేషన్ ని ఆఫర్ ని స్మూత్ గానే తిరస్కరించారని చెప్పొచ్చు. అంటే ఆ ఇన్విటేషన్ ఇవ్వడం వెనకాల ఒక వ్యూహం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే అప్పటికే అమెరికాలో పాకిస్తాన్ ప్రధాని మునీర్ కూడా అక్కడ సందర్శిస్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిది మోడీ చూసుకుంటే కనుక మునీర్తో మోడీతో కలిపి ఫోటో దిగుదామనే ప్లాన్ లో ఉంటూ ఆయన పిలుద్దామనే ప్లాన్ లో పిలిచారంటూ తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఇష్టం లేని మోదీ ఎంటర్టైన్ చేయకుండా అసలు ఆఫర్ అయితే తిరస్కరించారని చెప్పొచ్చు. అలాంటిది దాని తర్వాత ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడానికి కూడా డొనాల్డ్ ట్రంప్ చాలా సార్లు అయితే ట్రై చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అప్పటికే విశ్వాసం దెబ్బతినడంతో ట్రంప్ చేసిన కాల్స్ కి కూడా మోదీ అయితే రెస్పాండ్ అవ్వలేదని చెప్పొచ్చు. సో అలాంటిది ట్రంప్ చేసిన కాల్స్ కి అయితే రెస్పాండ్ అవ్వలేదని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నోసార్లు డొనాల్డ్ ట్రంప్ అయితే తానే రాజీ పడినట్టు, తానే కాల్ చేస్తున్నట్టు చాలా సార్లు చేశారు. కాకపోతే ట్రంప్ అప్పటికే తన డెసిషన్స్ అయితే మార్చుకొని రెస్పాండ్ అవ్వలేదు, రియాక్ట్ అవ్వలేదు చెప్పొచ్చు కాల్స్ అయితే. అలాంటిది మొన్న చూసుకుంటే కనుక చైనాలో పర్యటించారు ప్రధాని మోదీ. అలాంటిది రష్యా అధ్యక్షుడు పుతిన్ తోటి, జిన్పింగ్ తోటి అండ్ అలాగే మోదీ గారు కూడా ముగ్గురు కలిసి భేటీ అయ్యారని చెప్పొచ్చు. ఆ భేటీకి సంబంధించి కూడా డొనాల్డ్ ట్రంప్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే భారతదేశం చీకటి వలయంలో చిక్కుకుందంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అంటే ఎప్పుడైతే వ్యాఖ్యలు చేశారో దాని తర్వాత మళ్ళీ మెల్లగా డొనాల్డ్ ట్రంప్ అయితే తన వ్యూహాన్ని అంటే తన వాయిస్ చేంజ్ చేశారని చెప్పొచ్చు. అంటే మాకు భారత్కి, అమెరికాకి భారత్కి చాలా సత్సంబంధాలు అయితే ఉన్నాయి. అలాంటిది కేవలం చిన్న చిన్న కారణాల వలన మాకు ఇలాంటి విభేదాలు వచ్చాయి. కాకపోతే ఎప్పుడు మా బంధం ఇలానే ఉంటుంది అంటూ కూడా ప్రధాని మోదీ గారిని అయితే ఒక ఆకాశాన్ని ఎత్తేసారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే యాక్చువల్గా చూసుకుంటే కనుక క్వాడ్ అనే సదస్సు కూడా ఉండబోతుంది అమెరికాలో. సో క్వాడ్ అనే సదస్సులో కూడా ప్రధాని మోదీని కూడా పిలవడానికి అయితే ఛాన్స్ ఉన్నట్టు తెలిసింది. కాకపోతే ఆ క్వాడ్ అనే సదస్సుకు కూడా ప్రధాని మోదీ గారు వెళ్ళారంటూ కూడా అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే సదస్సును కూడా పిలవడానికి కానివ్వండి, లేకపోతే అమెరికాలో జరిగే సదస్సులకు ఇన్వైట్ చేయడానికి కూడా మళ్ళీ ఇంకొకసారి డొనాల్డ్ ట్రంప్ అయితే మళ్ళీ ఇలాంటి స్టెప్స్ అయితే వేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక అసలు డొనాల్డ్ ట్రంప్ అండ్ అలాగే ప్రధాని మోదీ మధ్య ఆ విభేదాన్ని ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో చూడొచ్చు, భారత ప్రధాని మోదీతో మాట్లాడేందుకు ఎదురు చూస్తున్న ట్రంప్. సుంకాలకు సంబంధించి ఇటీవల భారత్ పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వరం రోజు రోజుకు మారుతుంది. తాజాగా తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి తన పరిపాలన విభాగం ఇండియాతో చర్చలు కొనసాగిస్తుందని పేర్కొన్నారు. సో ఈ అంశంపై తన మిత్రుడైన భారత్ ప్రధాని మోదీతో వచ్చే కొన్ని వారాల్లోనే మాట్లాడేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టు తెలిపారు. సో ఈ చర్చలు రెండు గొప్ప దేశాలకు మంచి ఫలితాలు ఇస్తాయని ఆశిస్తున్నట్టు వెల్లడించింది. అలాంటిది డొనాల్డ్ ట్రంప్ చూసుకుంటే కనుక అంతకు ముందు కూడా చాలా సార్లు ప్రధాని మోదీతో మాట్లాడడానికి, కాల్ చేయడానికి ట్రై చేశారని చెప్పొచ్చు. సో సమావేశాలు కలిసినప్పుడు కానివ్వండి, లేకపోతే పర్సనల్ గా కాల్ చేసి ఇన్విటేషన్ ఇవ్వడము ఇలాంటివి ఎన్నో ట్రై చేశారని చెప్పొచ్చు. అంటే ఓవైపు తన దూకుడు చూపిస్తూనే భారత్ మీద, మరోవైపు ప్రధాని మోదీతో రాజీ పడుతున్నట్టయితే యాక్షన్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా ప్రధాని మోదీతో మాట్లాడదాం అనుకుంటున్నా అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మరోవైపు యుఎస్ నుంచి భారతీయులని అంటే వెళ్ళగొట్టడం అంటే నాన్ ఇమిగ్రేటివ్ ఏజెన్సీ మీద, ఇమిగ్రేటివ్ ఏజెన్సీ మీద తను రెచ్చిపోతున్నట్టు తెలుస్తుంది. అండ్ సుంకాలకు సంబంధించి 25 to 50%, 50% నుంచి మళ్ళీ పెంచుతామంటూ కూడా మరొక వైపు వ్యాఖ్యలు చేస్తూ, అండ్ అలాగే ఇవన్నీ ఒకవైపు చేస్తూ మరోవైపు ప్రధాని మోదీ చాలా గొప్ప ప్రధాని అని, మా ఇద్దరి మధ్య మంచి బంధం ఉందంటూ కూడా ఆయన కొన్ని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ అయితే మళ్ళీ నేపథ్యంలో ప్రధాని మోదీతో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడడానికి ట్రై చేస్తున్నారని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక రష్యా నుంచి అధిక స్థాయిలో భారత్ చమురును దిగుమతి చేసుకుని విదేశాలకు అమ్ముతూ ఇటీవల వరకు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. సో షాంఘై సహకార సదస్సు శిఖరాగ్ర సదస్సుకు ఇటీవల హాజరైన ప్రధాని మోదీ అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ తో ద్వైపాక్షిక భేటీని నిర్వహించారు. ఈ భేటీ అనంతరం చైనా చీకటి వలయంలో భారత్ చిక్కుకున్నట్లు ట్రంప్ విమర్శలు గుప్పించారు. అనంతరం కొన్ని గంటల్లోనే తన స్వరం మార్చారు. భారత్ అమెరికా మధ్య బంధం చాలా ప్రత్యేకమైందని పేర్కొన్నారు. సో దాని గురించి ఆందోళన లేదని తెలిపారు. ప్రధాని మోదీని ప్రశంసలతో ముంచెత్తారు. మోదీ గొప్ప ప్రధానమంత్రి అని కొనియాడారు. మోదీకి తానెప్పుడు స్నేహితుడే అన్నారు. అలాంటిది రష్యా నుంచి చమురు కొనుగోలు చేసిన విషయంలో భారత్ అయితే సుంకాలు పెంచారని చెప్పొచ్చు. అలాంటిది ఏకంగా 50% వరకు సుంకాలని మళ్ళీ సెకండ్ ఫేజ్ లో కూడా పెంచుతామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఒకవైపు చూసుకుంటే కనుక వీసాకి, ట్యాక్స్ కి, ఇమిగ్రేటివ్ ఏజెంట్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఆంక్షలు పెడుతూ, అండ్ అలాగే అమెరికాలో చూసుకుంటే కనుక సాఫ్ట్వేర్ పరంగా ఓన్లీ ఫస్ట్ అమెరికన్స్ కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, భారత్ కాదు అంటూ ఓవైపు భారత్ ని టార్గెట్ చేస్తూ మరోవైపు ప్రధాని మోదీతో అయితే ఆయన రాజీ పడుతున్నట్టు యాక్టింగ్ చేస్తారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఎన్నోసార్లు ప్రధాని మోదీకి కాల్ చేసినా కూడా డొనాల్డ్ ట్రంప్ ఎన్నోసార్లు ప్రధాని మోదీ అయితే రెస్పాండ్ అవ్వలేదని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఓ వైపు ఆయన పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తూ మరోవైపు ఆయన ఇలాంటివి ఆంక్షలు పెడుతూ ఇంకోవైపు చూసుకుంటే కనుక ప్రధాని మోదీకి కాల్ చేయడం నిజంగానే డొనాల్డ్ ట్రంప్ అసలు ఏమైంది, ఇంటెన్షనల్ గా ఇలాంటివి చేస్తున్నారా, అసలు నిజంగానే మానసిక పరిస్థితి బాగుందా బాగాలేదా అంటూ కూడా చాలా మంది చెప్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది భారత్ ప్రధానియే కాదు, ఈవెన్ భారతదేశమే కాదు, వాళ్ళ అంటే అమెరికా వర్గీయులు కూడా, ట్రంప్ వర్గీయులు కూడా ఈ రోజు చూసుకుంటే కనుక డొనాల్డ్ ట్రంప్ కి యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. దీని నేపథ్యంలో దీని తర్వాత ఎన్నో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. ఆయన ఎన్ని చేసినా, ఎలాంటి అవకతవకల డెసిషన్స్ తీసుకున్నా, ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా మళ్ళీ ట్రూత్ లో ఆయన ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడము, ఇలాంటివన్నీ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది డొనాల్డ్ ట్రంప్ ఎన్నోసార్లు కూడా ప్రధాని మోదీకి అయితే కాల్ చేశారని ట్రై చేశారు. సో ఈ క్రమంలో ఇప్పటి వరకు అయితే ప్రధాని మోదీ అయితే దీనికి సంబంధించి రెస్పాండ్ అవ్వలేదు. అండ్ అలాగే క్వాడ్ సదస్సుకు కూడా వెళ్ళే ఛాన్స్ లేదంటూ కూడా ప్రధాని మోదీ గారు క్లారిటీ అంటే ఇచ్చారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అసలు ముందు ముందు అంటే ఇప్పటివరకు చూసుకుంటే కనుక సిచ్యువేషన్స్ అయితే ఇలా ఉన్నాయి. సో ముందు ముందు ఏ విధంగా మారుతాయో వేచి చూడాల్సిందే.